Hey hi guys, welcome to our channel. ఈ రోజు వీడియో ఏంటంటే మా చుట్టుపక్కల ఒక ఆర్గానిక్ ఫామ్ అయితే ఉంది. ఆ నుండి అయితే మేము కొన్ని మ్యాంగోస్ అయితే తెచ్చుకున్నాము. ఇప్పుడు రండి ఈ మ్యాంగోస్ ఎట్లా ఉన్నాయో చూద్దాము. ఆర్గానిక్ ఫామ్ నుండి తెప్పించాము కదా, చాలా బాగుంటాయని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉన్నాయో చూద్దాం రండి. చూడండి ప్యాకింగ్ ఇంకా నీట్ గా చేసి ఇచ్చారు. కాయలు అయితే ఇప్పుడు చూద్దాము ఎట్లా అయితే ఉన్నాయో. ఇదిగోండి ప్యాకింగ్ అయితే చాలా నీట్ గా పెట్టి చేసి ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి ప్యాకింగ్ అయితే. ఇవి ఆర్గానిక్ ఫామ్ నుండి పంపించారు కాబట్టి ఇవి Super testy అయితే ఉంటాయి. అది చూడండి కాయ కూడా ఇంకా అయితే చెట్టు నుండే ఇవి తెంపి అయితే డైరెక్ట్ గా పంపించారు. టూ డేస్ తర్వాత అయితే బాగా పండుతాయి. ఇవి చూడండి కలర్ అయితే ఒక్కోటి ఒక్కో కలర్ లో ఉంది. ఇవి కాయలు చూడడానికి కొద్దిగా మచ్చ మచ్చగా ఉన్నాయి కదా. నార్మల్ గా మామిడికాయలు బయట కొంటే ఏంటంటే వాళ్ళు మందులు వేసి పండించడం వలన బాగా ఎల్లోగా చూడడానికి పెద్ద పెద్ద సైజుల్లో వస్తాయి. కానీ మందులు వేయకుండా పండించడం వల్ల ఇవి చిన్న చిన్న సైజుల్లోనూ చూడడానికి ఇట్లా అయితే ఉంటాయండి. చూడండి ఎన్ని కాయలు అయితే వచ్చాయో. నేను ఇప్పుడైతే కింద అయితే పెడతాను తీసి. స్మెల్ అయితే సూపర్ గా వస్తుంది. ఇవి చాలా ఉన్నాయి కదా చూడండి. ఇవి బంగినపల్లి రకాలండి. ఇవి బంగినపల్లి మామిడికాయలు Super testy అయితే ఉంటాయి. ఇవి కానీ తింటా ఉంటే అబ్బా అద్భుతం అట్లా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. బయట అమ్మే వాటివి కాకుండా ఆర్గానిక్ ఫార్మ్స్ నుండి తెప్పించుకొని మ్యాంగోస్ తినండి. అవి తినడం వల్ల హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మందులు వేసి పండించడం వల్ల అవి తినడం వల్ల మనకి ఎలాంటి సమస్యలు అయితే వస్తాయో అవి రాకుండా అయితే ఉంటాయి ఆర్గానిక్ ఫార్మ్ నుండి తెప్పించుకొని తినడం వల్ల. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching our channel. Bye bye.